Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc Nursing two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో, సో అది నిన్నటితో మనకైతే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట మనకి అప్లికేషన్స్ అన్నీ. సో ఈ తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ ఏంటి అంటే Merit List release చేయాలి. సో ఈ Merit List గురించి అయితే నేను University వాళ్ళకి Call చేశాను. సో వాళ్ళు ఏం ఏమన్నారు ఏంటి అనేది మీరు చూసుకోవచ్చు. సో వన్ మోర్ థింగ్, ఈ విషయం ఈ వీడియోలో మీకు చాలా డౌట్స్ అయితే క్లియర్ అయిపోతాయి అండ్ మీకు కూడా ఒక హెల్ప్ అయితే అవుతుందన్నమాట. ఏంటి అంటే University వాళ్ళకి Call చేశాను కదా, సో ఆ నెంబర్స్ అన్నీ మీకు ఇక్కడ చూపిస్తూ ఉంటాను. సో దాని ద్వారా మీకు కూడా తెలుస్తాయి ఆ నెంబర్స్, మీరు కూడా Call చేయొచ్చు అనమాట రేపటి రోజున. సో ఫ్రెండ్స్, వాళ్ళు ఏమన్నారు ఏంటి అని మీరు వినే ముందు ఒక విషయం ఏంటి అంటే Merit List వచ్చేసి టూ కైండ్స్ Merit List ఉంటాయి, provisional and final merit list. And ఇంకోటి ఏంటి అంటే డైరెక్ట్ మనకి Merit List release చేసే టైంలోనే డైరెక్ట్ ఏంటంటే eligible and not eligible list అయితే రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ అంటే ఎవరైతే ఎవరి నేమ్స్ అయితే మళ్ళీ Merit Listలో వస్తాయో వాళ్ళవి, అండ్ not eligible list అంటే మనకి ఎవరి నేమ్స్ అయితే కొన్ని అప్లోడ్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసే టైంలో ఏమైనా తప్పులు చేసినా కానీ, సో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసినా కానీ వాళ్ళ నేమ్స్ వచ్చేసి not eligible లిస్ట్లో వస్తాయి అనమాట. Like sixth class to tenth class study certificates ఉన్నాయి కదా, అందులోంచి ఒక ఒక స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయలేదు, వాళ్ళ నేమ్ వచ్చేసి not eligible లిస్ట్లోకి వస్తుంది వస్తుంది అనమాట. సో ఇట్లా అయితే అవుతుంది. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు మీకు, మీరు ఈ టైంలోపు మెయిల్ మెయిల్ చేయండి యూనివర్సిటీకి, వాళ్ళు మళ్ళీ వెరిఫై చేసి మీ మీ యొక్క నేమ్ ఫైనల్ మెరిట్ లిస్ట్లోకి ఎలిజిబుల్గా ఇస్తారు అని చెప్పేసి ఒక రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎవరి నేమ్స్ అయితే వస్తాయో సో వాళ్ళే ఫైనల్ అనమాట. సో సో ఫ్రెండ్స్, మీకైతే Merit List అనేది ఇలా ఉంటుంది. సో మీకు ఇక్కడ ఒక ఒకటైతే ఇస్తారు మెయిల్ ఐడి, ఆ మెయిల్ ఐడికి విత్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ మీరు ఏదైతే అప్లోడ్ సర్టిఫికేట్ పెండింగ్ ఉందో అది అప్లోడ్ చేయమని చెప్తారు. సో ఇంతకంటే ముందు మనకి నేను ఫస్ట్ చెప్పాను కదా మీకు స్టేటస్ చెక్ చేసుకోండి అని చెప్పేసి, ఏదన్నా సర్టిఫికేట్స్ పెండింగ్ ఉంటే అందులోనే అప్లోడ్ చేయమని చెప్పాను. సో అంత మంచి సౌకర్యం కూడా కల్పించాక కూడా మీరు అప్లోడ్ చేయకపోతే సో మరి ఏం చేయలేమన్నమాట. సో ఇలా చేస్తారు. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరి నేమ్స్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి ఇది మనకి ప్రొవిజనల్ ఫైనల్ Merit List అనమాట. సో ఇందులో ఎవరి నేమ్స్ అయితే వస్తాయో వాళ్ళకి వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవన్నీకి ఎలిజిబుల్ అనమాట. సో వెబ్ ఆప్షన్స్ అంటే ఏంటి అంటే, వెబ్ ఆప్షన్స్ అంటే మీరు కాలేజెస్ మిమ్మల్ని చూస్ చేసుకోవడం కాదు, మీరే కాలేజెస్ని చూస్ చేసుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ ఆర్డర్, ఇప్పుడు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి ఒక కాలేజ్కి ఇచ్చారు, సెకండ్ ఆర్డర్ వచ్చేసి ఒక కాలేజీకి, థర్డ్ ఆర్డర్ వచ్చేసి ఒక కాలేజీకి. సో అక్కడ వాళ్ళకి ఇప్పుడు మీరు ఏదైతే ఫస్ట్ కాలేజ్ ఇచ్చినారో ఫస్ట్ కాలేజ్ వాళ్ళకి మీ యొక్క మీ యొక్క డీటెయిల్స్ అన్ని డిస్ప్లే అవుతాయి అన్నమాట. వాళ్ళు అవన్నీ వెరిఫై చేసేసి మిమ్మల్ని పిక్ చేసుకుంటారు. సో అలా ఉంటుందన్నమాట. అదే ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇన్ కేస్ మీరు ఏదో అని చెప్ చెప్తున్నాను, మంచి కాలేజ్ ఇవ్వలేదు, లైక్ బిలో యావరేజ్ కాలేజ్ మీకు వచ్చేసింది వచ్చేసింది ఎంత అంటే టూ థౌజండ్ ర్యాంక్ వచ్చింది ఈ ఎపిసోడ్లో. సో మీరు చూస్ చేసుకున్న కాలేజ్ వచ్చేసి తుపాస్ కాలేజ్. సో ఆ యొక్క కాలేజీకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు మీరు.
తర్వాత సెకండ్ థర్డ్ ఆర్డర్ వచ్చేసి మంచి మంచి కాలేజ్కి ఇచ్చారు. సో ఫస్ట్ ప్రియారిటీ ఏది ఏ కాలేజ్కి అయితే ఇచ్చినారో వాళ్ళు ఏం చేశారంటే, ఈమె మంచిగా చదివింది, మా కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చింది కదా, మేము చూస్ చేసుకుందామని చెప్పేసి వాళ్ళు చూస్ చేసుకుంటారు. అప్పుడు సెకండ్ మీరు సెకండ్ ప్రియారిటీ ఏ కాలేజ్కి అయితే ఇచ్చారో వాళ్ళు చూస్ చేసుకోనికి వాళ్ళ దాంట్లో కనిపించదు. ఎవరైతే ఫస్ట్ ప్రియారిటీ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ మిమ్మల్ని కల్పించిన తర్వాత వాళ్ళు మేము తీసుకోలేము అని అన్న ఎడల సెకండ్ ప్రియారిటీ వాళ్ళకి కనిపిస్తారు. సెకండ్ ప్రియారిటీ వాళ్ళు కూడా వద్దనుకుంటే థర్డ్ ప్రియారిటీ వాళ్ళకి కనిపిస్తారు. ప్రియారిటీ మాత్రం ముఖ్యం ఫ్రెండ్స్. ప్రియారిటీ పెట్టే టైంలో colleges according to top top two top one to ten ఇట్లా పెట్టుకోవాలి, ఈ ఆర్డర్లో పెట్టుకోవాలి. ఓకేనా? నేను మీకు కాలేజెస్ లిస్ట్ ఆల్రెడీ చెప్పేశాను. మెయిల్స్ కూడా మెయిల్స్కి సంబంధించినటువంటి కాలేజెస్ లిస్ట్ కూడా పెట్టాను మన మన ఛానల్లో. సో అదంతా బాగానే ఉంది, కానీ ఇంకా లేట్ అయిపోతుంది. మనమైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం. సో కాల్ రికార్డ్ ఏమన్నారు ఏంటి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు కాల్ రికార్డ్ అయితే వినేసేయండి. సో ఫ్రెండ్స్, యాక్చువల్గా నేను ఏం చేశానంటే లాస్ట్ వీక్ సంబంధించినటువంటిది ఉందన్నమాట నెంబర్. ఇది ఆల్రెడీ నేను ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది చూసుకోండి. సో వీళ్ళ కాల్ చేస్తే ఏమన్నారు అంటే ఫ్రెండ్స్, వీళ్ళ కాల్ చేస్తే మీరే వినండి ఇక్కడ.
హలో.
హలో, నమస్కారం అండి.
ఆ, చెప్పండి.
మేడం, ఎన్టీఆర్ యూనివర్సిటీ
అవును.
మ్యామ్, ఇది B.Sc Nursing వల్ల Merit List ఎప్పుడు వస్తుందండి? Provisional merit list
B S C nursing.
merit list ఎప్పుడు వస్తుంది మ్యామ్?
మీరు ఎట్లా చూసుకోవడమేనమ్మా, వెబ్సైట్ ఉంది కదా.
ఓకే ఓకే అంటే ఇది మళ్ళీ డేట్స్ ఏమైనా ఎక్స్టెండ్ చేస్తారా మ్యామ్?
ఆ, మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయా ఏమన్నా?
అంటే ఇది డేట్ మళ్ళీ ఏమైనా కట్ ఆఫ్ తీసేసి ఎక్స్టెండ్ చేసే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పేసి ఒకటి, Merit List ఎప్పుడు వస్తుంది అని చెప్పి అంతే మ్యామ్.
నంబర్ రాసుకోండి. Seven double nine seven double nine double seven one zero one six eight.
చెప్పండి ma'am. Seven double nine double seven one zero one six eight.
ఈ నంబర్ చేయండి, బిజీ వస్తే మళ్ళీ ట్రై చేయండి, ఓకేనా?
Okay okay ma'am, thank you.
So friends, ఆ నెంబర్ అయితే ఇదేమో ఒకసారి చూసుకోండి. So seven double nine double seven one zero one six eight. So N T R U H S six sixth number అనమాట. ఇది నేను సేవ్ చేసుకుందా, నాకు ప్రీవియస్గానే ఉంది, కానీ ఇది దీనికి ఎంతగా చేసినా రీచ్ అయితే అవ్వట్లేదు. సో ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఎన్నిసార్లు కాల్ చేశాను నేను, ఎన్నిసార్లు కాల్ చేశాను చూసుకోండి ఒకసారికి. చాలాసార్లు కాల్ చేశాను, నెంబర్ ఆఫ్ టైమ్స్ కాల్ చేశాను, ఒక్కసారి కూడా కనెక్ట్ అవ్వలేదు. సో అండ్ అలాగే మిగతా నెంబర్స్ కూడా చూపిస్తాను. ఇది ఎన్టీఆర్ యూహెచ్ఎస్ ఫిఫ్త్ నెంబర్ అనమాట, ఇది కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్, ఇది వచ్చేసి థర్డ్ నెంబర్, ఇది వచ్చేసి సెకండ్ నెంబర్. ఇవన్నిటికి ఒక్కొక్కసారి ఎందుకు చేశానంటే ఇవన్నీ not reachable అని వస్తుంది, డైరెక్ట్గా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా ఇది last N T R U H S first number అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ Y S R U H S two thousand twenty four అనేసి ఒక నెంబర్ సేవ్ చేసుకున్నా కదా, సో దీనికి మాత్రమే రీచ్ అయితే అయింది ఫ్రెండ్. నేను ఎంతగా ట్రై చేసాను, నేను ఈవెన్ దో కాలేజ్లో ఉండి కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ టైంలో మాకు ఎలా ఉంటుందంటే, మొన్న మా ఫ్రెండ్ ఒకరు లైక్ మొన్న మా ఫ్రెండ్ ఒకరు క్లాస్లో ఫ్రీ ఫైర్ ఆడారని చెప్పేసి మొత్తంగా క్లాస్ మొత్తాన్ని ఫోన్స్ అయితే సబ్మిట్ చేయమని చెప్తున్నారు. సబ్మిట్ చేసేసిన తర్వాత కాలేజ్ అయిపోగానే ఈవినింగ్ ఇస్తారనమాట. ఇది రూల్. సో అయితే ఏంటి అంటే ఇప్పుడు మాకు ఫోన్స్ ఇవ్వట్లేదు కదా, అయినా కానీ నేను ఈరోజు ఫోన్ సబ్మిట్ చేయకుండా సో మీకోసం ఎప్పుడు వస్తుంది కాల్ రికార్డ్ పెట్టేద్దామని చెప్పేసి పెడతా ఉన్నాను. సో అలా అలా ట్రై చేశాను అనమాట. అయినా కానీ అన్నిసార్లు ట్రై చేసినా రీచ్ అయితే అవ్వట్లేదు. సో మళ్ళీ మళ్ళీ ట్రై చేశాను, అవ్వట్లేదు. ఇంకా ఫోర్ థర్టీ తర్వాత కాల్స్ అయితే కనెక్ట్ అయితే అవ్వవు అనమాట యూనివర్సిటీ వాళ్ళకి. అయినా పర్లేదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ ట్రై చేస్తాను మీకు. సో ఎంతగా అయినా కానీ ఇప్పుడు అప్లికేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయితే Merit List అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఆల్రెడీ సర్టిఫికేట్స్ కూడా వెరిఫై అయిపోయాయి కాబట్టి సో ఫస్ట్ ఫస్ట్గా వీళ్ళైతే కౌన్సిలింగ్ కంప్లీట్ చేయాలి కాబట్టి అప్లికేషన్స్ క్లోజ్ అయిపోయినాక ఒక ఫోర్ ఫైవ్ డేస్కి, అంటే రేపు గాంధీ జయంతి కాబట్టి ఇంకో టూ ఇంకో టూ డేస్లో, అంటే after Gandhi Jayanti third fourth fifth ఈ సాటర్డే లోపు అయితే మనకి Merit List అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో అనైతే నేనైతే అనుకుంటున్నాను. సో మళ్ళీ మీకు వాళ్ళకి కాల్ చేసి ఇన్ కేస్ వాళ్ళు ఏం చెప్తారో వినేసి మీకు కాల్ రికార్డ్ అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. సో ఇంతగా చేస్తున్నా కాబట్టి మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతాను. సో నాకు కూడా రైట్ ఉంది, నేను కూడా కష్టపడుతున్నాను మీ గురించి కాబట్టి సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అండ్ నా ఎఫర్ట్స్ కనుక మీకు వాల్యుబుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కింద ఆలోచన పెట్టుకోండి.